Hello, welcome to Suvarna Collections అండి. ఇవాళ మరొక కొత్త శారీతో మీ ముందుకు వచ్చాను. ఆరెంజ్ కలర్ శారీ. శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్ బుట్టీస్ వచ్చాయండి జెరీ వీవింగ్తో. శారీ చాలా బాగుందండి. మనకి ఫెస్టివల్స్కి ఇప్పుడు చాలా యూస్ అవుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా మొత్తం జెరీ లైన్స్ వచ్చాయండి. విత్ లైన్స్ బా ఉంది. బార్డర్ కూడా హైలైట్గా ఇచ్చారండి. బార్డర్లో పికాక్ డిజైన్ వచ్చింది. చాలా గ్రాండ్ లుక్ ఉందండి శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి థౌసండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. జెరీ లైన్స్ అంతా జెరీ వీవింగ్ వచ్చిందండి శారీ మొత్తం. ఇప్పుడు ఫెస్టివల్కి చాలా బాగుంటుందండి. మంచి ఫెస్టివ్ లుక్ వస్తుంది కట్టుకుంటే. సెమీ డోలా శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ డోలా సిల్క్. నచ్చిన వాళ్ళు శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా అంతా ఫ్లవర్ బుట్టీస్ ఉన్నాయండి విత్ సీక్వెన్స్ వర్క్. ఇప్పుడున్న ట్రెండింగ్ శారీ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.